అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ధ్వనులతో ఆట. అక్షరాలను విడగొట్టి కూర్చి ధ్వనులను మారుస్తూ ఆట. కార్యకర్త అక్షరాల కార్డులు మొదలైన వస్తువుల్ని అందుబాటులో ఉంచుకొని Telugu work book PP1 page number 42, 43, PP2 page number 43, 44లో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి.
Hi children. Good morning children. ఇప్పుడు ఆ నేర్చుకుందామా మనము? దీక్షిత్, ఇదేమిది? గుడ్. వెన్నెల, ఇదేమిది? Very good. Priya, ఇదేమిది? ఈ ఇలా. Very good. చంద్ర, చెప్పు, ఇదేమిది? ఈగ. Very good. Pawan, ఏమిది? ఉ ఉంగరం. గుడ్. ఇదేమిది? ఊయల. Very good. రాశి, ఇదేమిది? రు ఋషి. క్లాప్స్ కొట్టండి అందరూ.
Hi, good morning. ఈరోజు మనం తెలుగు వర్క్ బుక్లో నేర్చుకుందామా? ఏకాక్షరాలు సరళ అక్షరాలు నేర్చుకుందామా? ఫస్ట్ ఇదేంటిది? అలా, ఈగ, ఉడత. ఇదేంటి చెప్పండి? అరటి. ఏ అక్షరం ఉంది అరటిలో? ఆ. ఏ అక్షరం ఉంది? ఆ. ఇల్లు. ఇంట్లో ఇల్లులో ఏ అక్షరం ఉంది? ఈ. ఈగ. ఏముంది అక్షరం? ఈ. ఉడత. ఊ. ఊ. పలక. ప. ఏమక్షరం చెప్పండి? ప ల క. పలక. అమ్మ.
అట్టు. ఒంటె. ఇటుక. ఆట. ఆకు. ఇప్పుడు మనం ఆ అక్షరాలు ఆట ఆడదామా? ఆ? కా. ఆ. పా. కా. ఇప్పుడు గేమ్ ఆడదాం. ఓకే. ఈ. కా. పా. ఏ. ఊ. ఈ. ఆ. Very good.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా? Thank you.